భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక బూర్గంపాడు మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. గత పది సంవత్సరాలుగా పార్టీకి సంబంధించి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఎక్కడ కూడా ఒక రూపాయి వసూలు చేయడం, బెదిరించడం చేయలేదు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏ పిలుపు ఇచ్చినా పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, అలాగే భద్రాద్రి జిల్లా అధ్యక్షులు పొందే వీరయ్య గారు, పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు కూడా ఏ కార్యక్రమాన్ని చేయాలన్నా పిలుపునిచ్చినా ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఎక్కడ ఒక్క రూపాయి కూడా వసూలు చేయడం మాకు తెలియదు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం బూర్గంపాడు మండలాధ్యక్షుడిగా నా పేరు దుగ్గింపుడు కృష్ణారెడ్డి. గత పది సంవత్సరాల నుంచి కూడా పార్టీలో అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఎప్పుడు కూడా ఎక్కడా మేము ఒక రూపాయ వసూలు చేయటం కానీ బెదిరించటం కానీ లేదు. ఇప్పుడు పార్టీ పిసిసి అధ్యక్షులు వాళ్ళు మా రేవంత్ రెడ్డి గారు ఏ పిలిపించినా పార్టీ కార్యక్రమాలలో ప్రతి కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము. మా జిల్లా అధ్యక్షులు పొదమేరయ్య గారు ఏ పిలిపించినా ప్రతి కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము. మా ఎమ్మెల్యే పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పాయం వెంకటేశ్వర్లు గారు ఏ పిలిపించినా ఆ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తున్నాము. ఎక్కడా కూడా మేము ఒక రూపాయి వసూలు పాడుపడలేదు. నాతో పాటు జిల్లా మైనార్టీ అధ్యక్షులు మహమూద్ ఖాన్ గారు నేను తిరుగుతున్నామని ఎవరిని పిలిచినా కానీ వస్తామంటారు కానీ ఏ కార్యక్రమానికి రారు. టైంకి ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు వచ్చినప్పుడు టైంకి వచ్చి నిలబట్టమే కానీ పార్టీ కార్యక్రమాలలో చేయడానికి రారు. పిలిచినా పిలవకపోతే ఒక బాధ, పిలిస్తేనేమో రారు. ఆ విధంగా మా మీద అపనిందలు వేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. ఆ అపనిందలు వేయటం చాలా తప్పు. మీకు మీరేగిన నిజంగా నిజాయితీ పరులయ్యి ఉండి ఉంటే మా మీద ని అపనిందలు వెయ్యండి. మేమైతే ఎక్కడ అన్యాయానికి అక్రమానికి పాల్పడలేదు. ఈ రోజుకి సభ్యత్వాలు కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తే ఇరవై వేల సభ్యత్వాలు చేశాము. ఆ రోజు కూడా మేము ఎక్కడా పాలు పడలేదు. మా అమ్మడు ఎప్పుడు ఐదు ఆరుగురు నా బండిలో నిండుగా ఉండేవాళ్ళు. వాళ్ళని అడిగినా చెప్తారు ఎక్కడన్నా ఒక వంద రూపాయలు వసూలు చేసినాం అనేది. మా సొంత డబ్బులతో ప్రతి కార్యక్రమం చేస్తున్నాము. దయించి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, మా మీద ఈ అపనిందలే వేయటం మానుకోండి. ఎక్కడన్నా కానీ మేము వసూలు చేసినట్టుంటే తీసుకొచ్చి మీరు నిరూపించండి. దానికి మీరు ఏ శిక్ష చేసినా మేము పట్టడానికి సిద్ధంగా ఉన్నాం.